హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. నేను మీ రజని. నేను ఈ వీడియోలో మీకు చాలా సాఫ్ట్గా, టేస్టీగా అండ్ హెల్తీగా ఉండే రాగి సంకటిని ఏ విధంగా చేసుకోవచ్చో నేను చూపించబోతున్నాను. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి ఇంకా మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నేను ఈ రాగి సంకటి ఎందుకు చేయాలనుకున్నానంటే చాలామందికి ఈ రాగి సంకటి సరిగ్గా చేయడం రాదు, అందుకోసం నేను ఈ వీడియో చేశానన్నమాట.
మ్మ్. రాగి సంగటి చేపల పులుసు కాంబినేషన్ అదిరింది, సూపర్. Thank.
ఈ వీడియోలో నేను రాగి సంకటి half cup rice and one cup రాగి ఫ్లోర్తో చేశాను. ఇది త్రీ మెంబర్స్కి ఈజీగా సరిపోతుందన్నమాట. రాగి సంకటి చేయడం కోసం నేను ఇక్కడ హాఫ్ కప్ రైస్ తీసుకున్నాను. వీటిని ఫ్రెష్గా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలన్నమాట. మొత్తం కడుక్కొని వాటర్ వేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఈ విధంగా కడిగి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. హాఫ్ కప్ రైస్కి వన్ కప్ రాగి ఫ్లోర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది ముద్దకి. నేను ఇక్కడ వన్ కప్ రాగి ఫ్లోర్ని కూడా కొలిచి పక్కన పెట్టుకున్నాను. దీనిని నేను ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి స్టవ్ ఆన్ చేసి ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఒక త్రీ కప్స్ వాటర్ పోస్తున్నాను. నేను ఇక్కడ హాఫ్ కప్ రైస్ తీసుకున్నాను. హాఫ్ కప్ రైస్కి నేను త్రీ కప్స్ వాటర్ పోసాను. వాటర్ పోసి స్టవ్ ఆన్ చేసుకొని దానిలో నేను కడిగి పెట్టుకున్నటువంటి హాఫ్ కప్ రైస్ని వేసుకోవాలి. హాఫ్ కప్ రైస్కి త్రీ కప్స్ వాటరు, చాలా మెత్తగా ఉండాలన్నమాట రైస్. వేసుకొని లిడ్ క్లోజ్ చేసుకోవాలి. లిడ్ క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. రైస్ ఎంత సాఫ్ట్గా ఉడికితే ముద్ద అంత సాఫ్ట్గా వస్తుంది, లేదంటే రైస్ కనిపిస్తుంది అనమాట. చూడండి ఇప్పుడు ఎంత సాఫ్ట్గా ఉడికిందో. మనం చేత్తో ఇలా రైస్ని పట్టుకుంటే మెత్తగా పిల్లలకి మనం ఉగ్గు తినిపిస్తాం కదా, ఆ విధంగా ఉడకాలి. ఇప్పుడు దీంట్లో మనం కొలిచి పెట్టుకున్నటువంటి వన్ కప్పు రాగి ఫ్లోర్ వేసుకోవాలి. రాగి ఫ్లోర్ వేసుకొని మళ్ళీ లిడ్ క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో మళ్ళీ వన్ విజిల్స్కి ఉడికించుకోవాలి. రాగి ఫ్లోర్ కూడా బాగా ఉడుకుతుందన్నమాట. ఈ విధంగా వన్ విజిల్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయాక మళ్ళీ లిడ్ ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా మీకు కనిపిస్తుంది. ఆవిరికి ఉడుకుతుంది. మీకు చూడగా చూడడానికి పిండిలాగే కనిపిస్తుంది, కానీ ఆవిరికి ఉడుకుతుందన్నమాట. ఇందులో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మనము రాగి పిండి అనేది చప్పగా ఉంటుంది కదా, అందుకోసం కంపల్సరీ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ పప్పు గుత్తితో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి అన్నమాట. కలుపుకున్న తర్వాత నేను పక్కన టూ కప్స్ వాటర్, ఇంకా టూ కప్స్ వాటర్ని మరిగించి పెట్టుకున్నాను. అవి ఇందులో వన్ కప్ వేసి పప్పు గుత్తితో ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇంకొక కప్పు కూడా వేస్తున్నాను. అంటే నేను ఇక్కడ మొత్తం ఫైవ్ కప్స్ వాటర్ యూస్ చేశాను. ఫస్ట్ త్రీ కప్స్ వేసాను రైస్ ఉడికించేటప్పుడు, ముద్ద కలిపేటప్పుడు టూ కప్స్ వేసాను. అంటే ఫైవ్ కప్స్ మొత్తము. మనం half cup rice and one cup రాగి ఫ్లోర్కి ఫైవ్ కప్స్ వాటర్ అనేది పడుతుందన్నమాట. చూడండి, ఇలా మొత్తం కూడా పిండి ఉండలు లేకుండా సాఫ్ట్గా వచ్చేంత వరకు రైస్ అండ్ పిండి అన్నీ కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా టచ్ చేస్తే మనకి ముద్ద అనేది అంటకూడదు, అప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇప్పుడు నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే కలుపుకున్నాను. చూడండి, ఈ విధంగా మొత్తం కలిసాక లిడ్ క్లోజ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుంటే ఆ వేడికి బాగా సాఫ్ట్గా ఉడికి ఉంటుందన్నమాట. టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి ఒక ప్లేట్కి నెయ్యి రాసి దానిపైన మన రెడీ చేసుకున్న ఈ రాగి ముద్దను వేసుకొని చేత్తో ఈ విధంగా ముద్దలాగా ఒక బాల్ లాగా చేసుకోవాలి. చూడండి, నేను ఇప్పుడు చాలా రెండు చేతుల మధ్యలో ఈ విధంగా పెట్టుకొని ముద్దలాగా చేశాను. దీనిని నేను చేపల పులుసుతో సర్వ్ చేశాను అనమాట. సర్వింగ్ ప్లేట్లో పెట్టుకొని చాలా టేస్టీ టేస్టీగా ఉండే రాగి సంకటి అండ్ చేపల పులుసు రెడీ. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, అసలు వేళ్ళకి టచ్ చేస్తే కూడా అంటుకోకుండా చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా వచ్చింది. దీనిని మా వారికి చేపల పులుసుతో సర్వ్ చేశాను. తన కామెంట్ మీరు వినండి.
మ్మ్. రాగి సంగటి చేపల పులుసు కాంబినేషన్ అదిరింది, సూపర్. Thank.
బాగుంది కదా? మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి ఇంకా మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.